ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. మావోయిస్టు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు జరుగుతున్నాయి. దీంతో భద్రతా బలగాలు అడవులను జల్లెడ పడుతున్నాయి. మరోపక్క భద్రాద్రి జిల్లా ఏజెన్సీ ప్రాంతమైన చర్ల మండలం కొత్తగూడెం గ్రామంలో మావోయిస్టుల కరపత్రాలు, బ్యానర్లు ప్రత్యక్షమయ్యాయి. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, నారాయణపురం గ్రామాలలో భద్రతా బలగాలు కూంబింగ్ చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దు ప్రాంతాలలో సిఆర్పీఎఫ్, స్థానిక పోలీసు బలగాలు ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దుల్లో పరిస్థితిని గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వనమా శివ అందిస్తారు. శివ, చెప్పండి, మావోయిస్టుల వారోత్సవాల సందర్భంగా సరిహద్దు ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
సందీప్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఛత్తీస్గఢ్ తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంగా బార్డర్ లో ఉంది. దీనివల్ల మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతంగా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను గుర్తించడం జరిగింది. ఇక్కడ ఏది జరిగినా కానీ ఈ జిల్లా మీద ప్రభావం జరుగుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ నెల 28 నుండి 3వ తారీఖు వరకు జరగనున్న మావోయిస్టు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా మావోయిస్టుల తమ ఉనికిని కాపాడుకునేందుకు ఎటువంటి చర్యలకైనా పాల్పడవచ్చునని అధికారులు, పోలీస్ బలగాలు ముందు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆపరేషన్ కాగార్ వాళ్ళకి పెద్ద దెబ్బ కావడంతో నాయకులు కూడా మంది మృతి చెందడంతో తమ ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో మావోయిస్టులు ఉన్నారు. అదే నేపథ్యంలో ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం, డిఆర్జీ, సిఆర్పిఎఫ్ అధికారులు కూడా భారీ బందోబస్తు వాళ్ళ అమరవీరుల వారోత్సవాలను భగ్నం చేసే విధంగా కుంభింగ్ చేపట్టడం జరిగింది. మొత్తంగా చూస్తే ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా ఎంతో మంది మావోయిస్టులు పోలీసులకు లొంగిపోవడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రోహిత్ రాజ్ ఆధ్వర్యంలో చాలా మంది మావోయిస్టులు ఇప్పటికే లొంగిపోయారు. ఉన్న కేడర్ని కాపాడుకోవాలి, ఈ వారోత్సవాలలో వాళ్ళ ఉనికిని ముందుకు తీసుకువెళ్లే విధంగా మావోయిస్టులు ప్రయత్నం చేస్తుంటే మరో పక్క పోలీస్ బలగాలు దీన్ని చేయడానికి కృషి చేస్తున్నారు. సందీప్.
శివ, మీరు చెప్పినట్టుగా ఒకవైపు ఆపరేషన్ కాగర్ నడుస్తుంది ఛత్తీస్గఢ్లో, ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ కూడా కేంద్రం కూడా చాలా ఖచ్చితంగా ఉంది. ఈ మావోయిస్టిజం అనేది 2026 వరకు పూర్తి చేయాలి అనేసి. ఈ ఒకవైపు ఇలాంటి వారోత్సవాలు జరుగుతున్నప్పుడు తెలంగాణ ఛత్తీస్గఢ్ తోటి అలా అటు కేంద్ర బలగాలతోటి ఎలాంటి సమన్వయంతో పనిచేస్తుంది? అసలు భద్రతా బలగాలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఆపరేషన్ కాగర్ అమిత్ షా ఆదేశాల మేరకు, కేంద్ర మంత్రి అమిత్ షా ఆదేశాల మేరకు జరుగుతూ ఉండటంతో రాష్ట్రాల కాకుండా దేశం వ్యాప్తంగా కూడా, అంటే ఉమ్మడి రాష్ట్రాలు సంబంధించి ఒక కలిసి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తంగా ఈ ఏదైతే మావోయిస్టుల ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో టీఆర్ఎస్ క్యాంపులను ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇప్పుడు ప్రతిరోజు కూడా కుంభింగ్ జరుగుతుంది. ఉమ్మడి రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్ కానీ ఇటు తెలంగాణ కానీ డిఆర్జీ అధికారులు కూడా నిత్యం మావోయిస్టుల వేటలోనే ఉన్నారు. సందీప్.